కలకత్తాలోని ఆర్జీకర్ మెడికల్ కళాశాలలో అయితే పీజీ స్టూడెంట్పై అయితే అత్యాచారం చేసే హత్య చేశారు. ఈ ఘటన అయితే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంది. అయితే ఈ కళాశాల ఆర్జీకర్ కళాశాల ప్రిన్సిపాల్పై అయితే తీవ్ర ఆరోపణలు వస్తున్నాయి. సందీప్ ఘోష్ ఈయనపై అయితే తీవ్ర ఆరోపణలు వస్తున్నాయి. అయితే ఈ హత్య తర్వాతనే అతనిపై ఆరోపణలు అయితే ఊపందుకున్నాయి. మనం చూసుకోవచ్చు, గతంలో ఆ కళాశాలలో పనిచేసిన చాలామంది మాజీ ఉద్యోగులు కూడా సందీప్ ఘోష్పై అయితే తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. సందీప్ ఘోష్ అనాథ శవాలను అమ్ముకొని సొమ్ము చేసుకునేవాడని, అలాగే వాడి పడేసిన సిరంజీలు కావచ్చు, సెలైన్ బాటిల్ కావచ్చు, గ్లౌజులు కావచ్చు, వాటిని రీసైక్లింగ్ చేసి అమ్ముకునేవాడని, ఇలా వచ్చిన డబ్బును మొత్తం తాను తీసుకునేవాడని చెప్పేసి అయితే ఆరోపిస్తున్నారు. అలాగే ఆయన కొన్ని ఔషధాలకు సంబంధించి కూడా కాంట్రాక్టులను కూడా కమిషన్ తీసుకొని కాంట్రాక్టులు కూడా ఇచ్చినట్లుగా కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఇదే విషయమై అయితే దీనిపై అయితే సీట్ ఏర్పాటు చేసి సీట్ కూడా విచారణ జరిపింది. ఓ మాజీ ఉద్యోగికి సంబంధించి కూడా ఆ మాజీ ఉద్యోగిని విచారించింది. సందీప్ ఘోష్కి సంబంధించి అతను ఎలాంటి అక్రమాలకు పాల్పడ్డారని చెప్పేసి అయితే సీట్ ఆ ఉద్యోగిని అయితే విచారించినట్లయితే మనకు తెలుస్తుంది. అయితే సందీప్ ఘోష్ పై తీవ్ర విమర్శలు వస్తున్నప్పటికీ కూడా అక్కడి ప్రభుత్వం అతనిపై ఉదాసీనతంగా వ్యవహరించిందని చెప్పేసి కూడా విమర్శలు వస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, అక్కడ అత్యాచారం హత్య జరిగిన తర్వాత సందీప్ ఘోష్ని అయితే అక్కడి నుంచి వేరే చోటుకైతే బదిలీ చేశారు. కానీ అతనిపై సస్పెన్షన్ వేటు కానీ అతనిపై కేసు కూడా నమోదు చేయలేదు. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్న మమతా బెనర్జీ ప్రభుత్వంపై అయితే తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఆగస్టు తొమ్మిదిన సంఘటన జరిగితే ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించి పూర్తిగా దర్యాప్తు చేయలేదు. సో అక్కడ పోలీసుల వైఫల్యం, అక్కడ గవర్నమెంట్ వైఫల్యం అని చెప్పేసి అయితే దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు మమతా బెనర్జీ కూడా బాధితురాలికి న్యాయం చేయాలని, ఆ నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ కూడా నిరసన దిగారు. సో ఆమె ప్రభుత్వంలో ఉండి కూడా ఇలా నిరసన తెలపడం ఏంటి? అసలు ఘటన జరిగిన వెంటనే సీఎం కరెక్ట్గా స్పందించినట్లయితే ఈ పాటికి నిందితులు ఎవరు దొరికిపోయేవారు, వారిని కోర్టులో కూడా సబ్మిట్ చేసేవారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆ కేసుకు సంబంధించి పూర్తి దర్యాప్తు కూడా సాగలేదు. ఇందులో ప్రభుత్వం వైఫల్యం స్పష్టంగా ఉందని చెప్పేసి అయితే చాలామంది అయితే చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా సందీప్ ఘోష్పై అక్కడ ప్రభుత్వం వ్యవహరించిన తీరు కూడా చర్చనీయాంశంగా మారింది.